హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి బోటి పచ్చడి పెడుతున్నా. బోటి 1 కేజీ బోటి తీసుకున్నా నేను. తీసుకొని ముదిరిందైతే ఒక 7-8 విజిల్స్, లేతదైతే ఒక 5 విజిల్స్ కుక్కర్లో పెట్టి ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఒక జల్లి గిన్నెలకు తీసి నీళ్ళన్నీ పోయే వరకు జల్లి గిన్నెలో పెట్టుకొని తీసుకున్న తర్వాత కడాయిలో నూనె పోసుకోవాలి. కేజీకి ఒక 300 గ్రాములు నూనె పోసిన నేను. నూనె పోసి పల్లి నూనె, పచ్చడి నూనె ఎట్లా చిల్లుతుంది చూసిరా, నీళ్ళు ఉంటే అట్లా పటపట పేలుతుంది అనమాట బోటి. పల్లి నూనె పోసుకొని ఇక బోటి నీళ్ళన్నీ పోయిన తర్వాత ఇట్లా వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టాలి ఎమ్మటే, లేకపోతే మొత్తం మీద చిల్లుతుంది, ఇక పొక్కులు వస్తాయి. ఎండాకాలం కదా, సమ్మరు, కాలిపోతుంది అనమాట చేయిలు మొత్తం, ముఖం మీద కూడా పడే ఛాన్స్ ఉంటుంది. మంచిగా కొంచెం భారీ గట్టి కాకుండా లైట్గా క్రిస్పీ అయ్యే వరకు ఇట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. కుక్కర్లో కొంచెం ఉప్పు పసుపు వేసి ఒక 5-6 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. లేతదైతే, ముదిరిందైతే ఒక 7-8 విజిల్స్ పెట్టుకోవాలి. ఇట్లా క్రిస్పీగా అయిన తర్వాత తీసేసుకొని నెక్స్ట్ వాయి కూడా అట్లనే వేసుకోవాలి. సేమ్ ఎమ్మటే మూత పెట్టేసేయాలి. మంట చిన్నగా చేసినాకనే వేయాలి, లేకపోతే హై ఫ్లేమ్ ఉందనుకో పేలుతుంది మొత్తం బోటి. తర్వాత ఇంకా 100 గ్రాములు, 100-120 గ్రాములు అట్లా ఎల్లిపాయలు ఉంటాయి, అవి పొట్టు తీసుకొని మిక్సీకి వేసుకోవాలి. అది మిక్సీ పట్టేలోపు ఇది కూడా ఫ్రై అవుతుంది అనమాట. ఈ బోటి మళ్ళీ తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వాయి తీస్తున్నా అన్నట్టు. ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడి ఎట్లా చేసుకోవాలంటే ఇంకా చెప్తా నేను. తర్వాత ఇక అదే నూనెలో ఒక స్పూన్, పెద్ద స్పూన్ జీలకర్ర ఆవాలు, మనం అల్లం, అది అల్లం అంటున్నాం, ఎల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసుకోవాలి. వేసుకొని చిన్న మంట స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకున్నాకనే వేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. జీలకర్ర మెంతుల పొడి ఎట్లా వేయాలంటే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, పావు స్పూను మెంతులు వేయాలి అట్లా, లేకపోతే చేదు అయిపోతుంది అనమాట మెంతులు ఎక్కువ వేస్తే. తర్వాత ఒక 4-5 ఎల్లిపాయలు వేసుకోవాలి పోపుకు. ఇది కంప్లీట్గా చల్లగైన తర్వాతనే, కొంచెం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే వేసుకోవాలి. ఎల్లిపాయ పేస్ట్ అయినా ఎల్లిపాయలైనా వేసుకొని మంచిగా ఇట్లా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత కారము ఒక 3 స్పూన్లు కారం వేసిన నేను, అది క్లిప్ మిస్ అయిందనమాట. 3 స్పూన్ల కారము, 1.5 స్పూను ఉప్పు, జీలకర్ర ఆవాలు మెంతుల పొడి కూడా ఒక స్పూన్ మీద పావు స్పూన్ అట్లా వేసిన అనమాట. వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి కారం, ఉప్పు, ఈ మసాలాలు. పోపు మాత్రం కంప్లీట్గా చల్లగా కావాలి. ఈ బోటి పచ్చడి అనేది ఒక 15-20 రోజులు మాత్రమే నిల్వ ఉంటుంది, ఎక్కువ రోజులు ఉండదు. ఇక మసాలాలు కలుపుకొని బోటి ఫ్రై చేసుకున్న బోటి అందులో వేసుకొని పోపు కూడా కంప్లీట్గా చల్లగా అయింది. పోపు ఇక అందులో వేసుకోవాలన్నమాట.
మళ్ళీ చల్లగా కాకముందు వేసినాం అనుకో నల్లగా అయిపోతుంది అనమాట పచ్చడి. వేడి మీద కారం అనేది ఇట్లా మాడినట్టు అవుతుంది. నూనె పోసి బాగా కలుపుకోవాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది బోటి పచ్చడి. ఇట్లా చేసుకోండి ఎవరైనా. ఎక్కువ ఉందనుకో బోటి పచ్చడి, బోటి ఫ్రై, కొంచెం కర్రీ చేస్తే మంచిగా పిల్లలు, మా ఇంట్లో మంచిగానే తింటాం. మా పిల్లలు ఒక ఇద్దరు చిన్న పిల్లలు తప్ప అందరం తింటాం అనమాట మేము బోటి. బోటియే బలం అనమాట. మటన్ కంటే చికెన్ కంటే కూడా బోటిలోనే క్యాలరీలు ఎక్కువ ఉంటాయట. చాలా టేస్టీగా ఉంటుంది, బలం కూడా. మొత్తం కలిపి ఇట్లా పెట్టుకున్న తర్వాత ఒక 2-3 నిమ్మకాయల రసం తీసి పెట్టుకోవాలి. కలుపుకొని ఇక నిమ్మకాయల రసం పోసి మళ్ళీ ఒకసారి కలపాలి. కలిపి ఇక బాగా కలుపుకోవాలన్నమాట. నిమ్మకాయ రసం అంతా పచ్చడికి పట్టేటట్టు కలుపుకొని ఒక డబ్బాలకి ఎత్తి పెట్టుకుంటే 2 రోజులు పచ్చడి పెట్టుకున్న రోజు వదిలేసి మధ్యలో ఒక రోజు వదిలేసిన తర్వాత నెక్స్ట్ 3 రోజులకు తినాలి. కానీ చాలా బాగుంటుంది పచ్చడి. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి అనమాట. నేను టేస్ట్ చేసిన తర్వాతనే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. చాలా బాగుందండి బోటి పచ్చడి. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you.